హాయ్ అండి, welcome to my channel Marvellous Moms. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు.
ముందుగా వీడియోలోకి వెళ్ళబోయే ముందు
మార్వలెస్ మామ్స్ ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను కార్తీక పౌర్ణమి కదా, సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటే బాగుంటుంది అని మనసులో సంకల్పం కలిగింది. ఇంకా వెంటనే మా వారికి ఫోన్ చేసి చెప్పాను. ఓకే, అలాగే నేను పంతులు గారిని మాట్లాడతానులే అని చెప్పి ఆయన చెప్పారు.
నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను.
ఇంకా ఇల్లంతా చాలా నీట్గా ఉంది. టూ డేస్ ముందు నుంచే కార్తీక పౌర్ణమి కదా అని ఇల్లంతా కూడా నీట్గా రెడీ చేసుకున్నాను. ఇంకా మా వారు ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు అన్నీ తీసుకొచ్చేసారు పూజకి కావాల్సినవి. ఇంకా నేను కూడా మా వారు వచ్చాక నేను వెళ్ళి కొన్ని తెచ్చుకోవాల్సిన ఐటమ్స్ ఉంటే అవన్నీ తెచ్చి రెడీ చేసి పెట్టేసుకున్నాము. సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవడం అంటే నాకు చాలా చాలా ఇష్టము. నేను ఒక సంవత్సరం అయితే ప్రతి పౌర్ణమికి సత్యనారాయణ స్వామి వ్రతము చేసుకున్నాను. అందుకే ఇప్పుడు కూడా అలాగా చేసుకోవాలా అనిపించింది. పౌర్ణమి, కార్తీక పౌర్ణమి కూడా కదా, చాలా విశేషమైన రోజు. ఇంకా భోజనాలు ఏమీ పెట్టుకోకుండా ఒక ఇరవై ఒక్క మంది ముత్తైదువులకి తాంబూలం ఇచ్చుకోవాలి అని అనుకున్నాను. ఇంకా మేమిద్దరము మార్నింగ్ పూజ చేసేసుకొని ఇద్దరం ఫాస్టింగ్ ఉన్నాము. ఫాస్టింగ్ ఉండి ఈవినింగ్ త్రీ ఓ క్లాక్కి పూజ స్టార్ట్ చేసుకుందాము అని అనుకున్నాము. ఆఫ్టర్ పూజ నేను వంట అది చేసుకొని రెడీగా పెట్టేసుకుంటే తర్వాత దీపాలు అవి వెలిగించేసుకొని ఈవినింగ్ పూజ చేసేసుకొని తాంబూలాలు ఇచ్చేసుకోవచ్చు అని అనుకున్నాము. ఇల్లు అనుకున్నప్పుడు ఇంటి లోపలే కాదండి, ఇంటి బయట కూడా వాతావరణం నీట్గా ఉండాలి. బూజులు లేకుండా, డస్ట్ లేకుండా చక్కగా తుడిచిపెట్టుకొని నీట్గా మొక్కల్ని కూడా ట్రిమ్మింగ్ చేసుకుంటూ మొక్కల్లో ఉన్న ఎండు ఆకుల్ని తీసేసుకొని చక్కగా అందంగా పచ్చదనం కనిపించేలాగా మనం పెట్టుకోవచ్చు. ఇంకా నేను తాంబూలాలన్నీ ఇలాగా రెడీ చేసి పెట్టుకున్నాను. ఈ పూల బుట్టలు కూడా ఒక ఇరవై ఐదు బుట్టలు తీసుకొచ్చుకున్నాను. ఇందులో తాంబూలం పెట్టి వచ్చిన ఫ్రెండ్స్కి అందరికీ ఇచ్చేద్దాము అని.
ఇలాగా అన్నీ తాంబూలాలు పెట్టి అక్కడ రెడీ చేసుకున్నాను. ఇంక ఈ లోపల పంతులు గారు వచ్చేసారు. ఇంక ఇద్దరం కూర్చున్నాము. ఇద్దరం కూర్చొని దీపారాధన చేయమన్నారు పంతులు గారు. ఇంకా దీపారాధన చేసేసాను. లక్ష్మీ క్షీరసముద్రరాజ తనయాం శ్రీరంగధామేశ్వరీ దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మంద కటాక్షలబ్ధ విభవత్ బ్రహ్మేంద్ర గంగాధర త్వాం త్రైలోక్య కుటుంబినీ సరసిజాం వందే ముకుంద ప్రియాం శుద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా. ఇంకా పంతులు గారు గణపతిని రెడీ చేసుకున్నారు. మండపంలో కావలసినవన్నీ కలశము అది రెడీ చేసి ఇచ్చారు. కలశాన్ని నేను పట్టుకున్నాను. పట్టుకొని పిక్ తీసుకున్నాను. అష్టలక్ష్మి చెంబుతో కలశం అయితే చాలా ముద్దుగా రెడీ చేశారు పంతులు గారు. పసుపు గణపతికి నేను ఒక చిన్న గణపతి ఫేసు కొని ఉన్నాను. ఇంకా దాన్ని పెట్టమంటే పంతులు గారు పెట్టారు. అది పెట్టేసి గణపతి పూజని చేయించేసి గణపతికి నైవేద్యం పెట్టేసి హారతిప్పించేశారు. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గణపతి పూజ అయిన తర్వాత తోరణాలకి పూజ చేశారు.
సింహాసనం పాదోపాద్యమస్తముఖ్యాసంప్రయామి రక్షాబంధన దేవతాభ్యో నమః. సున్నతి పారావతుం యత్పురుషం మృతం అశ్వపావృణే శరభాయ ఋషిబంధవే. ఓం బృహస్సాన ఓం బృహస్సా నక్షత్రుద్భుద్భుద్స్తోమేన పంచదశేన మధ్యవిధం వాతేన సగరేణ రక్ష రక్షాధారణ ముహూర్తః శుభముహూర్తోస్తు. మేడం గారు.
ఇంకా మా వారిని నా చేతికి కట్టమని చెప్పారు. ఇంకా మా వారు నా చేతికి కట్టేశారు. భార్యాభర్తలు సంవత్సరానికి ఒకసారైనా రెండు సంవత్సరాలకు ఒకసారైనా ఇలా పీటల మీద కూర్చొని కంకణాలు ఒకరికొకరు కట్టుకొని పూజను జరిపించుకుంటే చాలా మంచిగా ఉంటుంది. శుభ సూచకము కూడా అది. ఇంకా పంతులు గారు నవగ్రహాల పూజని కోసము నవగ్రహాల్ని ప్రతిష్టాపన చెయ్యాలి అని ఒక్కలు, ఖర్జూరపు కాయలు, పసుపు కొమ్ములు, రూపాయి బిళ్ళలు అన్నీ నా చేతికి ఇచ్చి పంతులు గారు తాంబూలం ఇస్తూ ఉంటే అందులో ఒక ఖర్జూరపు కాయ, పసుపు కొమ్ము, ఒక్కలు, రూపాయి బిళ్ళ పెట్టి ఆ మండపంలో అంతా పంతులు గారు చెప్పిన ప్లేసుల్లో పెట్టమన్నారు. అన్నీ సెట్ చేసేసారు. ఇంకా పంతులు గారు ప్రతిష్టాపన చేయమన్నవన్నీ చేసేసి పూజని స్టార్ట్ చేసేసారు. నవగ్రహాల పూజ అంతా అయిపోయిన తర్వాత కలశ స్థాపన చేశారు. ఇంకా సత్యనారాయణ స్వామి రూపు తీసుకొని పంచామృతాలతో అభిషేకం చేయించారు.
సర్వం యద్భూతం యచ్చ భవ్యం సామ్రత్వస్యేషానః యథన్నేనాతిరోహతి ఏతావానస్య మహిమా అతోధ్యాయావిశ్చ పురుషః ఆదోశ్య ఆత్మనః తతో విశ్వం విక్రామతు శాసనానసనే అభి తస్మాత్ విరాజాయత విరాజో అధిపురుషః స జాతోశ్చరిశ్చత పశ్చాద్భూమతోపరః యత్పురుషేణ హవిషా దేవాయజ్ఞమతన్వత వసంతోస్య సీతాద్యం నమోస్తు వారే సర్వాణి రూపాణి చ నామాని కృత్వా భవతి నిధాస్తే ధాతా పురస్తాద్యముదా జహార శక్రః ప్రవిద్వాన్ ప్రజస్తస్రः అనుద్వాన్ అమృతయహోతి నాన్యః పంథా విద్యతే అయినాయ ప్రజాపతిశ్చరితగర్భ్యంతః అజాయమానో బహుధా విజాయ తస్య ధీరాః ప్రజానం యోనిం మరీచీనాం పదమిచ్చంతి వేదసః యో దేవేభ్యో ఆతపతి యో దేవానాం పురోహితః పూర్వో యో దేవేభ్యో జాతః నమో.
నమో సత్యనారాయణ స్వామి నమో నమః. ఇంకా అభిషేకం తర్వాత స్వామిని లోపల కూర్చోబెట్టి అధాంగ పూజ చేయించేశారు. తర్వాత లక్ష్మీదేవికి కుంకుమార్చన చేయించేశారు. తర్వాత కొబ్బరికాయ కొట్టేసి తాంబూలం ఇచ్చేసి ఇంకా నైవేద్యం అది ప్రసాదం నైవేద్యంగా పెట్టేసి హారతిప్పించేశారు. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం.
నానికి తెలియజేశాటండి. అలాగే భూలోకంలో సూత పౌరాణికుడు శౌనకాది మహర్షులకు తెలియజేశాటండి. అటువంటి ఎంతో వైభవోపేతమైనటువంటి, ఎంతో మహిమోపేతమైనటువంటి, శక్తివంతమైనటువంటి, విశేషంగా కార్తీక మాసం పౌర్ణమి పర్వదిన సమయందున మరి ఆ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని, ఎంతో శక్తివంతమైన వ్రతాన్ని ఆచరించిన మీ దంపతులకు ఆ సత్యనారాయణ స్వామి వారి యొక్క ఆశీస్సులు ఎల్లవేళలా చల్లగా కాపాడవలసింది కోరుకుంటూ జయ రమా అరుణ గోవింద హరి ఏడుకొండలవాడ వెంకట.
శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసార స్వామిని కొలిచి హారతులేరమ్మా, మనసార స్వామిని కొలిచి హారతులేరమ్మా. ఇంకా తీర్థప్రసాదాలు తీసుకొని పంతులు గారికి, పంతులు గారు నన్ను మోకాళ్ళ మీద నమస్కారం చేయమన్నారు. మా వారిని సాష్టాంగ నమస్కారం చేయమన్నారు.
సహిత తాంబూలదానం
తాంబూలదానం తుభ్యమహం
చేసేసి పంతులు గారికి బట్టలు
తుభ్యమహం సంప్రతతే.
సంప్రతతే నమః.
పెట్టేశాము.
తాంబూలం ఇచ్చి దక్షిణ ఇచ్చేసాము. ఇంకా ఆశీర్వచనం తీసేసుకొని తీర్థప్రసాదాలు తీసేసుకొని ఇంకా పంతులు గారిని సాగనంపడానికి బయటకు వచ్చాము. కార్తీక పౌర్ణమి రోజు ఇలాగా సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవడము ఒక యోగంగా అనిపించింది మా ఇద్దరికి. ఇంతటి పర్వదినాన్ని మేము మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఉపవాసం ఉండి ఈ వ్రతం జరుపుకోవడం అనేది మాకు ఒక భగవంతుడిచ్చిన వరంలాగా ఫీల్ అయ్యాము. ఓపిక ఉండి శక్తి ఉండి చేసుకోగలిగితే మనం యూట్యూబ్లో పెట్టుకొని కూడా చేసుకోవచ్చండి. నాకైతే మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ కానీ ఫైవ్ ఓ క్లాక్ కానీ చేసుకోవాలి అని అనిపించింది. మళ్ళీ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఫాస్టింగ్ ఉండి ఈవినింగ్ చేసుకుంటే బాగుంటుంది అని అలా ప్లాన్ చేసుకొని అలా చేసుకున్నాము. ఈ కార్తీక మాసము చాలా మంచి మాసము, కుదిరిన వాళ్ళందరూ తప్పకుండా చేసుకోండి. ఇంకా తాంబూలాలు కొంతమందికి ఇచ్చాను. తర్వాత వంట చేసుకొని అక్కడ పెట్టేసుకొని మళ్ళీ ఈవినింగు స్నానం అది చేసి మళ్ళీ పునః పూజ చేసుకొని మూడు వందల అరవై ఐదు దీపాలని వెలిగించుకున్నాను. ఆ దీపాలు ఎలా వెలిగించాను అనేది మీకు నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. మా కమ్యూనిటీలో ఉండే పిల్లలకి నేనంటే చాలా ప్రేమ అండి. అసలు అంకుల్ మా ఆంటీ అని చెప్తూ ఉంటారు. ఆంటీ మీ పిల్లలు ఫారెన్ కంట్రీస్లో ఉన్నారని మీరేం వరి అవ్వకండి, మీకు తోడు నీడగా మేముంటాము అని చెప్తూ ఉంటారు. నాకు వందల మంది ఆప్తులు మా కమ్యూనిటీలో ఉన్నారండి. నాకు అమ్మా నాన్న లేరు అనే లోటు ఉండదు, అక్క చెల్లెళ్ళు లేరు అనే లోటు అసలే ఉండదు. మా కమ్యూనిటీలో కొన్ని వందల మంది ఆప్యాయతకి అనురాగానికి నేను నోచుకున్నాను. వీళ్ళిద్దరూ వచ్చారంటే మా చేత ఒక్క రీల్ అయినా చేయించకుండా అస్సలు ఉండరండి. అంకుల్ ఆంటీ మీరు ఉయ్యాల్లో కూర్చొని ఒక రీల్ చేయండి అని చెప్పి ఇలా అని ఇలా మా చేత చేయించారు. మా వారికి అయితే ఎంత హ్యాపీనో, ఎంత ముచ్చటగా ఉంటుందో అలా నాతో కలిసి చెయ్యాలి అంటే. నాకే చాలా చాలా బిడియంగా ఉంటుంది. మా వారైతే ఈ సాంగ్ రీల్ని అన్ని చోట్ల పెట్టేసుకున్నారు. ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో, స్టేటస్లో పెట్టేశారు. అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు, వాళ్ళు కూడా ఇలా ఉంటారు అన్యోన్యంగా అని చెప్తూ ఉంటారు. శివుడు మెచ్చిన మాసం కార్తీకం, కేశవుడు నచ్చిన మాసం కార్తీకం, ఈ మాసం అయితే శివకేశవులకి ఇద్దరికి చాలా విశేషమైన మాసము. ఈ బేబీ బర్త్డే ఉందా అంటే మంచిగా బ్లెస్ చేయండి అని చెప్తుంది వాళ్ళమ్మ. ఓకే అండి, ఆ సత్యనారాయణ స్వామి మిమ్మల్ని అందరి కూడా, అంటే నా వ్యూవర్స్ అందరినీ అందరూ చల్లగా ఉండేలాగా ఆశీర్వదించమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ భగవంతుని ఆశీస్సులు మీ అందరికీ తప్పకుండా ఉంటాయి. ఓకే అండి, మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Always be happy.